కొల్లూరు మండల పరిషత్ ఆఫీసు హాలు నందు pgrs కార్యక్రమం ప్రభుత్వం ప్రజల సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు అమలు చేస్తున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్క ఆనందబాబు ఈరోజు కొల్లూరు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల పరిధిలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజల అర్జీలు స్వీకరించబడి వాటిని సంబంధిత శాఖాధికారులకు పంపించి వేగంగా పరిష్కారం చేయాలని ఆనందబాబు గారు అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో కూటమి నాయకులు, పార్టీ కార్యకర్తలు, గ్రామ మండల ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
అన్న అర్జీల మీద ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు, తండ్రి పేరు రాయండి, లేదా ఆధార్ జిరాక్స్ పెట్టండి. మీ అందరికీ మన శాసనసభ్యులు వారు కింద భోజనాలు ఏర్పాటు చేశారు. లేట్ అయినా ఇక్కడ నాలుగింటి దాకా ఉంటారు.
తీసుకొని చేయవయ్యా, ఏం చేయాలి అడుగు. పైన అవ్వట్లేదని వదిలేసి కూర్చుంటే అంటున్నా. చేసి చెప్పు నాకు అనేది కూడా మేము ట్రాక్ చేసి ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ విచ్చేసిన మీ అందరికీ స్వాగతం పలుకుతూ మీ కార్యక్రమాలని ముగించు మొదలు పెడదాం. మీరు అర్జీలు తీసుకోవాల్సింది కోరుతూ సెలవు తీసుకుంటాం. ఈ రోజు మీరు ఇచ్చే ప్రతి అర్జీ కూడా ఇక్కడ ఒక టీము పనిచేస్తా ఉంది. pgrs సంబంధించి ఈ విజన్ యాక్షన్ ప్లాన్ నియోజకవర్గానికి సంబంధించి తయారు చేసుకోవడానికి, దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి విజన్ యాక్షన్ ప్లాన్ ని ఒక ప్రభుత్వం నుంచి ఆరుగురు ఎంప్లాయీస్ తో ఒక టీం కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళందరూ కూడా మీరు ఇచ్చే ప్రతి అర్జీ ఇలా కాదు కదా, ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు కదా, రాత్రి రాత్రికి వచ్చింది అయితే నువ్వు పరిష్కారం చేయాలి. ఏం మనం రాకుండా
కొల్లూరు మండల పరిషత్ ఆఫీస్ హాల్ నందు pgrs కార్యక్రమం ప్రభుత్వం ప్రజల సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు అమలు చేస్తున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద్ బాబు ఈరోజు కొల్లూరు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలం పరిధిలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజల అర్జీలు స్వీకరించబడి వాటిని సంబంధిత శాఖాధికారులకు పంపించి వేగంగా పరిష్కారం చేయాలని ఆనంద్ బాబు గారు అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో కూటమి నాయకులు, పార్టీ కార్యకర్తలు, గ్రామ మండల ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి కుంచే వెంకటేశ్వరరావు.
మధ్యలో బ్రేక్ వచ్చింది కానీ మన నియోజకవర్గంలో కూడా మనం కూడా గతంలో కొన్నిసార్లు ఈ పర్యాయాలు ఈ కార్యక్రమం నిర్వహించాం. దీని ద్వారా మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు స్వయంగా తీసుకొచ్చి మీరు ఆ సమస్య వివరిస్తే సంబంధిత అధికారులకు ఆ సమస్యని అందించి వాటిల్లో టైం బౌండ్ బట్టి కొన్ని తక్షణమే పరిష్కారమయ్యే సమస్య ఉంటుంది, కొన్ని పరిశీలన చేసి పరిష్కరించాల్సిన అంశాలు ఉంటాయి, కొన్ని కొన్ని ప్రొసీజర్ ప్రకారం కొంత సమయం తీసుకొని పరిష్కారం అయ్యే కార్యక్రమాలు ఉంటాయి, కొన్ని ఏమో అసలు పరిష్కారం కాని సమస్యలు కూడా కొన్నిసార్లు వస్తుంటాయి. అన్ని కూడా విపులంగా వాటిని గమనిస్తూ నిరంతరం ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎప్పుడూ అందుబాటులో ఉండాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. నా వరకైతే మన నియోజకవర్గంలో మీరు ఎప్పుడు పిలిచినా పలుకుతాను, ఫోన్లో సమస్య చెప్పినా కూడా దాని మీద స్పందించడానికి నేను సిద్ధంగా ఉంటాను. దానికి తోడు అదనంగా ఇంకా ఏమైనా మిస్ అవుతున్నామేమో, ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉంటాయేమో, మీ మధ్యకి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మీరు అందించేటటువంటి సూచనలు, మీకున్నటువంటి సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చే వాటిని పరిష్కరించే దిశగా ముందుకెళ్ళడానికి ఈ కార్యక్రమాల్ని మనం వినియోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు ఒక సమస్య మీద మీరు అర్జీ ఇచ్చారంటే, ఈరోజు శుక్రవారం కొల్లూరు మండలంలో ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహిస్తున్నామంటే మళ్ళా నాలుగు మండలాలు తిరిగే లోపు ఐదో మండలంగా మళ్ళీ కొల్లూరు వంతు వస్తుంది. ఈ రోజు వచ్చిన సమస్య మళ్ళా నెల తర్వాత మళ్ళా మీ మధ్యకి ఇదే కార్యక్రమం చేసినప్పుడు మళ్ళా రిపీటెడ్ గా అదే సమస్య పరిష్కారం కాకుండా నా దగ్గరికి రావటం అంటూ జరిగితే మాత్రం దాని మీద అధికారులు ఖచ్చితంగా బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా నేను ఈ సందర్భంగా వారికి హెచ్చరిస్తా ఉన్నా. పదే పదే ఒక సమస్య ఎక్కడెక్కడే తిరగకూడదు, దాన్ని పరిష్కారం దిశగా అడుగులేయాలి. నాకు తెలిసి అధికారులు కూడా సోమవారం ప్రతి సోమవారం ఈ పీజీఎస్ pgrs కార్యక్రమం నిర్వహిస్తుంటారు. పైనుంచి చూస్తుంటాం కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎస్పీ ఆఫీస్ కానీ, మండల ఎంఆర్ఓ ఆఫీసులో కానీ. కొంతమంది ఏంటంటే అది లాంగ్ పెండింగ్ పెట్ట పెట్టుకోవడం ఇష్టం లేక సమస్య పరిష్కారం చేయకుండా దాన్ని ఏదో ఒక రూట్లో దాన్ని డిస్పోజ్.